ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పునర్జన్మ. విజయపురం అనే గ్రామంలో అజయ్ సంయుక్తలకు ఒక ఆడపిల్ల జన్మించింది. ఆడపిల్లను చూసి కుటుంబ సభ్యులు చాలా సంతోషపడ్డారు. చూస్తుండగానే పాప పెద్దది అయింది. కానీ ఆమె యొక్క ప్రవర్తన మాత్రం చాలా విచిత్రంగా ఉంటుంది. తను ఒక పెద్దావిడిలాగా మాట్లాడుతూ ఉంటుంది. దాన్ని చూసిన తల్లిదండ్రులు తను ఏదో చెప్తుందిలే అని అనుకుంటారు. ఆమె యొక్క మాటలు ఎవ్వరూ పట్టించుకునేవారు కాదు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు, అమ్మా దీప, నా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కొంచెం అమృతాంజన్ తీసుకొచ్చిస్తావా? నానమ్మ గారు, మీకెన్నో విధాలుగా చెప్పి చూశాను, మీరు మాత్రం నా మాట నమ్మడం లేదు. నన్ను దయచేసి దీప అని పిలవకండి. నా పేరు వేద, మాది కుంచెర్లపురి, చాలా పెద్ద సంస్థానం మాది. నేను ఒక గొప్ప వైద్యురాలని, నాటు వైద్యం చేస్తాను. మీరు ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఎందుకు పెడచెవిన పెడుతున్నారు? కాకమ్మ కబుర్లు బాగా చెప్తావు, ఈ పిచ్చి కథలు నీకెక్కడ నుండి అబ్బాయో అర్థం కావడం లేదు. ముందు చెప్పింది చెయ్యమ్మా. నానమ్మగారు, అమృతాంజన్ లాంటివి ఏమీ అవసరం లేదు. నేను కొన్ని మూలికలిస్తాను, రెండు రోజులు ఉపయోగిస్తే చాలు, మీ నొప్పులన్నీ మటుమాయమైపోతాయి. నా మాట నమ్మండి. అందుకు శకుంతల నవ్వుకుంటూ, అవునా, సరే అయితే అలాగే చేద్దాం <laughs> అని నవ్వుకుంటుంది. దీప కొంత సమయానికి పొలం గట్ల దగ్గరికి వెళ్ళి కొన్ని ఆకులు తీసుకొని ఇంటికి వచ్చి వాటిని నూరి ఆ పసరుని నాయనమ్మకిచ్చి, నానమ్మగారు, ఈ పసరు రాసుకుంటే రెండు రోజుల్లో మీకు ఉపశమనం కలుగుతుంది, నా మాట నమ్మండి. శకుంతల చాలా ఆశ్చర్యంగా, ఏంటి నిజంగానే పసరాకులు తీసుకొచ్చావా? ఓరి దేవుడా, ఇది రాసుకుంటే ఏమన్నా ఉందా? నాకు ఇలాంటివేమీ వద్దమ్మా, దయచేసి నన్ను వదిలిపెట్టు. అయ్యో, నా మాట ఒకసారి వినండి నానమ్మగారు అంటూనే తాను బలవంతంగా కాలికి పసరు రాస్తుంది. శకుంతల ఏం మాట్లాడకుండా ఉంటుంది. అలా రెండు రోజులు ఆ పాప శకుంతల కాలికి ఆ పసరు రాస్తూనే ఉంటుంది. మూడో రోజు నిజంగానే తన మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. శకుంతల చాలా ఆశ్చర్యంగా, ఏంటి మా దీప చెప్పినట్టు నిజంగా నా మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయాయి, ఏంటిది ఆశ్చర్యంగా ఉందే. ఇంతలో సుబ్బయ్య అనే వ్యక్తి అక్కడికి వస్తాడు.
చిట్టి తల్లి వేదా, ఓ చిట్టి తల్లి వేదా, చిట్టి తల్లి వేదా, ఎక్కడున్నావమ్మా?
ఏంటి సుబ్బయ్య, వేద అని పిలుస్తున్నావు? ఇక్కడ వేద ఎవరు ఉన్నారు? ఇంతలో పాప, ఏంటి సుబ్బయ్య తాత, ఏం కావాలి మీకు? ఏదైనా మందు కావాలా?
అమ్మా, నువ్వు ఇచ్చిన పసరుందే, అది తాగిన తర్వాత నా చర్మ వ్యాధి మొత్తం తగ్గిపోయింది. ఆ విషయం చెప్పడానికే నీ దగ్గరికి హుటాహుటీన పరిగెత్తుకుంటూ వచ్చాను.
చాలా సంతోషం సుబ్బయ్య తాతగారు. మీకు ఇంకా ఏమైనా అవసరం ఉంది అంటే నాకు చెప్పండి, ఖచ్చితంగా నేను మీకు సహాయం చేస్తాను
అట్టాగే అమ్మా, చాలా సంతోషం.
అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శకుంతల చాలా ఆశ్చర్యంగా, ఏంటి ఇదంతా నాకు చాలా అయోమయంగా ఉందే అని పాప దగ్గరికి వెళ్ళి, అమ్మ వేదా, అసలు నువ్వు ఎవరు? నువ్వు చెప్పేదంతా నిజంగా నిజమేనా? నానమ్మగారు, నేను చెప్పేది నిజం. మాది కుంచర్లపురం అనే గ్రామం. నా పేరు వేద. నేను అక్కడ వైద్యురాలిని. అది పెద్ద సంస్థానం. కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగి విషయం తెలుసుకోండి. అప్పుడు సంయుక్త, ఏం మళ్ళీ మొదలు పెట్టావా నీ కథల పురాణం? పాఠశాలకు వెళ్లకుండా ఎందుకు ఈ రాగ చేస్తున్నావు? మీ తండ్రి గారు వచ్చారంటే మనల్ని తిడతారు, మొదటిగా నన్ను. దయచేసి ఇక్కడి నుండి త్వరగా పాఠశాలకు బయలుదేరు. పాప అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అమ్మా, నాకేదో ఈ పాప మీద చాలా అనుమానంగా ఉందే. నా మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోయాయి, కేవలం ఈ అమ్మాయి ఇచ్చిన ఔషధం వల్ల. ఇప్పుడు సుబ్బయ్య కూడా ఔషధం గురించి మాట్లాడుతున్నాడు, తన చర్మ వ్యాధుల సమస్య పూర్తిగా తొలగిపోయిందని. ఒక్కసారి తను చెప్పిన ప్రదేశం దగ్గరికి వెళ్ళి మనం పూర్తి వివరాలు తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఆ మాట విన్న సంయుక్త, అత్తయ్య మీరు మాట్లాడుతున్నారా? పాప ఏదో చెప్తుంది, మీరు దాని గురించి మాట్లాడుతున్నారు, సరిపోయింది అని చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శకుంతల మాత్రం పాప యొక్క వివరాలు తెలుసుకోవడానికి చాలా ఆసక్తిగా ఉండటంతో తానే స్వయంగా ఆ ఊరికి వెళ్తుంది. అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడి వేద వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ ఒక స్వామీజీ ఉంటాడు. ఆ స్వామీజీతో మాట్లాడుతూ, స్వామి, ఇక్కడ వేద అని ఒక ఆమె ఉండేదట, మీకేమన్నా తెలుసా?
ఆమె చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది.
స్వామి, ఆమె ఎలా చనిపోయిందో మీకేమన్నా తెలుసా?
నేను ఆమె దగ్గర విద్య నేర్చుకున్నాను. వయసులో చాలా పెద్దవాడిని కానీ ఆమెకు మాత్రం నేను శిష్యుడిని. చనిపోయి ఎక్కడ ఉందో కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు రకరకాలుగా చెబుతున్నారు. పూర్తి వివరాలు ఏంటో నాకు కూడా తెలీదు.
కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ఆమె చనిపోలేదు, కావాలని ఎవరో చంపేశారు.
ఆ మాటలకి శకుంతల ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఆమె అక్కడ నుండి వెళ్ళాలి అని అనుకొని స్వామీజీతో, స్వామి, ఇంతకు మీరు ఎవరు?
నేను ఆమె దగ్గర విద్య నేర్చుకున్నాను. వయసులో చాలా పెద్దవాడిని కానీ ఆమెకు మాత్రం నేను శిష్యుడిని. చనిపోయి ఎక్కడ ఉందో గాని ఆమె రుణాన్ని నేను ఈ జన్మలో తీర్చుకోలేను.
శకుంతల ఆ మాటలకి ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వచ్చేస్తుంది. తను సరాసరి ఇంటికి వెళ్తుంది. అక్కడ పాపని చూసి ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మ వేద, నిన్ను ఎవరు చంపారు? ఎందుకు చంపారు? అప్పుడు ఏం జరిగింది? ఏమన్నా నీకు గుర్తుందా? పాప ఆమెతో ఏదో చెబుతూ ఉండగా ఇంతలో అజయ్ అక్కడికి వస్తాడు.
అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? దేని గురించి అడుగుతున్నావు పాపని?
అప్పుడు తను జరిగిన విషయమంతా చెప్తుంది. అందుకు అతను,
అవునా, నేను నిజంగా నమ్మలేకపోతున్నానమ్మా. సరే వేద, మమ్మల్ని క్షమించు. ఇదంతా అబద్ధం అనుకొని నిన్ను చాలా మాటలు అన్నాము. ఇంతకు నిన్ను ఎవరు చంపారో నీకేమన్నా తెలుసా?
నాకు ఎందుకు తెలీదు? నాకు అన్నీ తెలుసు. కానీ సమయం కోసం ఎదురు చూస్తున్నాను. సమయం అంటూ వస్తే జరగాల్సిన పనులన్నీ జరిగిపోతాయి అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వాళ్ళ మాటలు అన్నీ కూడా సంయుక్త వింటుంది. తను చాలా కంగారు పడుతూ, అయితే పాప రోజు చెప్పేది నిజమే అన్నమాట. అదే నిజమైతే పాప నా నుండి దూరం అయిపోతుందేమో, అలా కాకుండా చూడాలి. దానికంటూ ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి అని అనుకుంటుంది. అసలు వేదని చంపిందెవరు? ఆమె పునర్జన్మ రహస్యమేమిటి? సంయుక్త ఏం చేయబోతుంది అనేది తర్వాత భాగంలో తెలుసుకుందాం. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.